మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదును మన భారత మహిళలు గెలవడంతో ఒకటేసారి మహిళా క్రికెట్కు ఆదరణ అనేది పెరిగిపోయిందన్నమాట. అదేవిధంగా మహిళా క్రికెటర్లకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. దీని కారణంగా వాళ్ళ బ్రాండ్ వాల్యూ కూడా ఒకటేసారి పెరిగిపోయింది అనమాట. ప్రజెంట్ మహిళల cricket గురించి ఎక్కువ చర్చ అనేది సాగుతూ ఉన్నది. ఈ క్రమంలోనే ఒక కొత్త రకమైన టోర్నీ ఆలోచన అనేది సోషల్ మీడియాలో చర్చ సాగుతున్నది. ఇది నిజ రూపం దాల్చుతుందా లేదా అంటే తెలియదు, కానీ ఈ చర్చ అయితే ఇప్పుడు మొదలైందన్నమాట. అది ఏంది అంటే mixed cricket టోర్నీ. అంటే వేరే స్పోర్ట్స్ చూసే చాలా మందికి మిక్స్డ్ టోర్నీ అంటే తెలిసే ఉంటది. అంటే అబ్బాయి అమ్మాయి వీళ్ళిద్దరు కలిసి ఆడతారన్నమాట ఆ టోర్నీలో. అటువంటి ఒక టోర్నీని క్రికెట్ లో కూడా మొదలు పెట్టాలని చాలా మంది కామెంట్ చేస్తా ఉన్నారన్నమాట. అంటే ఎట్లా అంటే మనకి ఇప్పుడు ipl ఉన్నది ఓన్లీ మెన్స్ cricket, wpl ఉన్నది అది ఓన్లీ women's cricket కదా. కాకపోతే ఇటువంటి ఒక టోర్నీని వేరే ఏ దేశమైనా లేదా ఇండియా అయినా ఎవరైనా సరే ఒక మిక్స్డ్ టోర్నీ అనేది స్టార్ట్ చేస్తే, సపోజ్ మన ఇండియాలోనే ఒక మిక్స్డ్ టోర్నీ అనేది స్టార్ట్ చేస్తే అందులో బెంగళూరు టీమ్ కు virat kohli, smriti mandhana వీళ్ళిద్దరు కలిసి ఆడతారన్నమాట. virat kohli ఓపెనరే, smriti mandhana ఓపెనరే ipl wpl వస్తే, కాబట్టి వీళ్ళిద్దరు కలిసి ఓపెన్ చేస్తారన్నమాట. అట్నే ఇదే విధంగా ముంబై టీం అనేది ఉంటే అందులో rohit sharma, smriti mandhana వీళ్ళిద్దరు కలిసి ఆడతారన్నమాట. ఈ విధంగా మిక్స్డ్ టోర్నీ అనేది క్రికెట్ లో కూడా తేవాలని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. కాకపోతే దీనిని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు అన్నమాట. ఎందుకంటే మిక్స్డ్ టోర్నమెంట్లు అనేటివి టీమ్ స్పోర్ట్స్లలో పనికిరావు, అవి వర్కౌట్ కావని కామెంట్ చేస్తున్నారు. అదే విధంగా మహిళా క్రికెటర్లకు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చినా, మహిళా క్రికెట్కు ఎంత ఆదరణ పెరిగినా, వీళ్ళ మ్యాచ్లు చూడడానికి స్టేడియాలు నిండిపోయినా కూడా పురుషుల క్రికెట్తో సమానంగా మహిళా cricket ఎదగలేదు అనే విధంగా కూడా కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి అదే విధంగా ఇంకొంతమంది బదులిస్తూ ఉన్నారు అన్నమాట. అదేంటంటే ఆడవాళ్ళు తలుచుకుంటే సాధించలేదంటూ ఏది లేదనుకుంటా కామెంట్ చేస్తూ ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్స్ కూడా చెప్తా ఉన్నారు. అవి ఏంటి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ కప్ మనం గెలిచినాం కాబట్టి ఇప్పుడు చాలా మంది మహిళా క్రికెటర్లను అభినందిస్తున్నారు. కాకపోతే ఇదే వరల్డ్ కప్ లో మన team india కంటిన్యూగా మూడు మ్యాచ్లు ఓడిపోయినప్పుడు చాలా మంది మన మహిళా క్రికెటర్లను ట్రోల్ చేశారు. కాకపోతే ఇప్పుడు ఆ ట్రోల్ చేయబడ్డ క్రికెటర్లే విశ్వ విజేతలుగా నిలిచిర్రు అన్నమాట. ఇదే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నారు. కాకపోతే భవిష్యత్తులో మహిళా క్రికెటర్లు కూడా పురుషుల క్రికెట్ కు ధీటుగా ఎదుగుతారని కామెంట్ చేస్తా ఉన్నారు. అయితే ఇక్కడే ఒక చిన్న సమస్య అనేది ఉన్నది. అదేంటంటే పురుషులు మహిళలు కలిసి ఆడితే బాగానే ఉంటుంది అనేది నా ఒపీనియన్. కాకపోతే అట్లా ఆడుతున్నప్పుడు సపోజ్ నేను ఇంతకుముందు చెప్పినట్టే ముంబైకి బెంగళూరుకు మధ్యలో మ్యాచ్ పడితే జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ ను smriti mandhana ఎలా ఎదుర్కోగలుగుతుంది? అంటే అంత ఫాస్ట్ బౌలింగ్ ను మహిళా క్రికెటర్లు ఎదుర్కోగలుగుతారా? అంటే కేవలం బుమ్రా బౌలింగ్ నే కాదు, పురుషుల బౌలింగ్ ను మహిళా బ్యాటర్లు ఎదుర్కోగలుగుతారా అనేది ప్రశ్న. కానీ ప్రజెంట్ ఐసీసీ అయితే మహిళా cricket పైన ఫుల్ ఫోకస్ పెట్టిందన్నమాట. అందుకే భవిష్యత్తులో ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి మిక్స్డ్ టోర్నీ అనేది తెరపైకి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఒకవేళ ఐసీసీ తీసుకురాకపోయినా కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా లీగ్ టోర్నమెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అంటే మన ipl మాదిరే. కాబట్టి ఏదో ఒక దేశం ఈ మిక్స్డ్ లీగ్ టోర్నీ అనేది తెచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే లీగ్ క్రికెట్లలో చాలా రూల్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉన్నారు. ది హండ్రెడ్లో ఓన్లీ హండ్రెడ్ బాల్స్ అన్నట్టు, మన ipl లో ఇంపాక్ట్ ప్లేయర్ అనే రూలు, ఇట్లా చాలా రూల్స్ అనేటివి చేంజ్ చేస్తూ ఉన్నారు కదా. అందుకే ఏదో ఒక దేశం భవిష్యత్తులో మిక్స్డ్ లీగ్ టోర్నీ తెచ్చే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మరి ఇటువంటి టోర్నమెంట్ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? అసలు ఈ mixed cricket టోర్నీ అనే ఆలోచన పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి. నేనైతే ఇటువంటి ఒక టోర్నమెంట్ వస్తే బాగుంటుందని అనుకుంటా ఉన్నాను.